దేవుని మహాపరిశుద్ధ నామానికి స్తోత్రం. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయ కాలములో పరిశుద్ధ దేవుని ఆ సన్నిధానములో మనం అందరము కూడి కొన్ని దేవుని వాక్యాలను మనం ధ్యానించుకుందాం. మళ్ళీ పరిశుద్ధ బైబిల్లో విలాప వాక్యములు 3వ అధ్యాయము 27వ వచనాన్ని మనం చదువుకుందాం. యవ్వన కాలమున కాడి మోయుట నరునికి మేలు. 28వ వచనము, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే గనుక అతడు ఒంటరిగా కూర్చుండి మౌనముగా ఉండవలెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయ కాలములో కొన్ని దేవుని వాక్యము మనం ధ్యానించినట్లయితే, ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవులు ఒకటి తెలుసుకోవాలి ఏంటంటే, ఈ జీవితాన్ని ఇచ్చింది ఎవరు? ఒక ప్రశ్న మనం వేసుకుంటే దీనికి జవాబుగా మనం ఆలోచిస్తే, ఈ జీవితాన్ని ఇచ్చింది దేవాది దేవుడు ప్రియులారా. మనమై మనం పుట్టలేదు, కానీ దేవుడే మనల్ని పుట్టించాడని దావీదు కీర్తన 100వ కీర్తన 3వ వచనంలో మనం చూస్తున్నాం. దేవుడే ఈ జీవితాన్ని ఇచ్చినట్లయితే చాలా విలువైన జీవితం. ఎందుకంటే మనుషుడికి ఒకటే జీవితం కాబట్టి ఇది విలువైన జీవితముగా మనం చూడాలి. ఈ విలువైన ఒకే ఒక జీవితంలో ఏం చేస్తే మంచిది అని మనం తెలుసుకోవాలి. చాలా విషయాలు ఉన్నాయి భూమి మీద, చాలా పనులు ఉన్నాయి, చాలా ఆలోచనలు ఉంటాయి. కానీ ఏది మంచిది, ఏది చేస్తే శ్రేష్టమైనదని తెలుసుకొని దాని ప్రకారంగా మనము జీవిస్తే మన జీవితము కూడా చాలా ధన్యకరంగా మారిపోతుంది పిల్లలు. ఇక్కడ ఒక భక్తుడు రాస్తే ఏమంటాడంటే, యవ్వన కాలములో కాడి మోయుట నరునికి మేలు. యవ్వన కాలం అనగా ఈ లోకములో పిల్లరా తమ జీవితాన్ని కట్టుకోవడానికి చదువులు అనేక విధమైన ఒక ప్రయత్నాలు చేస్తుంటారు. యవ్వన కాలములోనే తమ బ్రతుకును మార్చుకోవాలని వారు చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ మనిషికి ఏది మేలంటే యవ్వన కాలములో దేవుడు ఇచ్చిన కాడిని మోయుట మంచిది అన్నాడు. కాడి అనగా దేవుని కార్యము, దేవుని సేవ, దేవుడు అప్పగించిన ఒక పనులు ప్రియులారా. ఈ భూమి మీద మళ్ళీ మనల్ని అందరినీ పుట్టించిన దేవుడు తనకు ఒక కార్యాన్ని మన కొరకు ఉంచి ఉన్నాడు. ఎవరైతే ఆ కాడిని, ఒక సేవ భారాన్ని మోయడానికి ఇష్టపడతారో దేవుడు అంటున్నాడు, మీరు నన్ను ఎన్నుకోలేదు, నేనే మిమ్మల్ని ఎన్నుకొని ఏర్పరిచాను అంటున్నాడు. దేవుడు ఏర్పరచుకుని తన సేవకు పిలుస్తాడు ఆయన.
ఈరోజు దేవుని సేవ అనగా అది సులభమైనది కాదు ప్రియులారా. దేవుని సేవను మనం అర్థం చేసుకోవాలి. అది చాలా కష్టకరమైనది. దేవుడే ఏర్పరిచి తన సేవకులకు నియమించిన ఈ సేవ అది సులభమైనది కాదు, అది చాలా కష్టకరమైనది. ఆ సేవలో మనం చూస్తున్నాం ఏంటంటే 28వ వచనములో, అతని మీద దానిని మోపినవాడు యెహోవాయే. ఈ సేవ భారాన్ని మనము సొంత ఇష్టానుసారంగా లేదంటే ఎవరో మనకి ఇచ్చిన సేవ కాదు ఇది. దేవాది దేవుడే ఈ యొక్క సేవ భారాన్ని మోపినాడు అని రాయబడింది. దేవుడే ఏర్పరచుకున్నాడు, దేవుడే ఈ యొక్క సేవను, ఆ యొక్క భారాన్ని మన మీద మోపాడు, మనల్ని ఎన్నుకొని ఆయన మోపినట్టుగా మనం చూస్తున్నాం. అలాగైతే దీని యొక్క సేవను అందించిన ఇక దేవుడు తాను ఏర్పరచుకుని ఇచ్చిన సేవను మళ్ళీ మోసిన వారు దాన్ని కొనసాగించే వారుగా ఉండాలి. ఎలాంటి సేవ చేయాలి మనం సేవలో వచ్చిన తర్వాత ఆలోచిస్తే, ఎలాంటి సేవను దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన ఆయన సేవ ఇచ్చాడు పిల్లలు. మనము ఇంకొకరిని చూసి అలాగ మనం చేయాలి, వాళ్ళలాగా మనము సేవ చేయాలి అనుకుంట కంటే దేవుడు పిలిచాడు కాబట్టి పిలిచి మనకు ఏ సేవ అయితే ఇచ్చి ఉన్నాడో ఆ సేవను మనం ఏం చేయాలంటే మోసుకొని మనం కొనసాగించే వారిగా ఉండాలి పిల్లారా. కాబట్టి దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతును బట్టి ఆయన సేవను ఇస్తాడు. ఆ జ్ఞానమును బలమును ఇస్తూ ఆ వరాలను ఇస్తూ తన సేవలో వాడుకుంటున్నప్పుడు దానిలో మనము ముందుకు సాగి ఆ యొక్క తలాంతు వలన దేవుని సన్నిధానములో మన సేవ చేసేవారుగా ఉండాలి. మళ్ళీ కష్టకరమైన ఈ సేవను దేవుడు మన మీద మోపి ఉండగా మనతో పాటు దేవాది దేవుడు ఉంటాడు. తన సేవా కార్యములో మనల్ని నడిపించే దేవుడై ఉన్నాడు. పిల్లరా, దేవుడిచ్చిన ఈ జీవితంలో మేలైన పనిని మనం చూసాము. దేవుని కాడి మోయుట నరుడికి యవ్వన కాలంలో మేలు అన్నాడు. ఆ వాక్యాన్ని తీసుకుంటున్న మనము తన బలాన్ని, శక్తిని, ఆరోగ్యాన్ని, తలాంతునిచ్చి మనం నడిపిస్తున్న దేవునికి మనం రుణపడి ఆయన కొరకు పని చేసేవారు ఉందాం. ఒకటి మర్చిపోకండి, దేవుడు ఈ లోక యాత్ర ముగించిన తర్వాత మళ్ళీ పరలోకానికి వెళ్ళిన తర్వాత మనకిచ్చిన ఈ జీవితాన్ని బట్టి, మనకిచ్చిన ధనాన్ని బట్టి, జ్ఞానమును బట్టి, తలాంతును బట్టి, ప్రతి దాన్ని బట్టి ఆయన లెక్క అడగబోతున్నాడు. మళ్ళీ దేవుని ఎదుట నిలబడినప్పుడు ప్రతి ఒక్కొక్కరు లెక్కలు తేలుతాయి. కాబట్టి నీ జీవితానికి దేవుడిచ్చిన ఒక సేవను, దేవుడిచ్చిన పనిని ఏ స్థలములో ఏ ఒక్క నిన్ను నిలబెట్టి ఏ ఒక్క కార్యనిమిత్తం నియమించాడో ఆ విషయాలలో నిన్ను లెక్క అడగబోతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఏం చేయాలంటే ఈ లోకములో నీవు ప్రతి దినమును ప్రతి అడుగును వేయవలసి ఉంటుంది. కాబట్టి పుట్టిన మనము ఒకరోజు చనిపోతాం. చనిపోవక ముందు ఏ ఫలాలతో ప్రభుని మనం సంధిస్తాం అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి జాగ్రత్తగా ఈ లోకంలో ప్రతి అడుగు మనము వేసేవారు ఉందాం. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్, ఆమేన్.